Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో కాంగ్రెస్ దూకుడు పెంచారు. వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక, పార్టీ కార్యక్రమాల ప్రక్రియను పర్యవేక్షించడానికి కాంగ్రెస్ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తం 28 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 539 నియోజకవర్గాలకు సమన్వయకర్తలను నియమించింది. ఇండియా కూటమిలోని పార్టీలతో సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఎంపికను పర్యవేక్షించేందుకు వీరి నియామకాన్ని చేపట్టింది. ఈ సమన్వయకర్తలు స్థానిక పరిస్థితులను ఎప్పటికప్పుడు అధిష్టానానికి అందించి అక్కడి నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా పార్టీ వ్యవహారాలు నిర్వహిస్తారు. ఏపీలోని 25 లోక్సభ స్థానాలకు సమన్వయకర్తలను నియమించింది. 1 అరకు జగతా శ్రీనివాస్, శ్రీకాకుళం నుంచి మీసాల సుబ్బన్న, విజయనగరం నుంచి బొడ్డేపల్లి సత్యావతి, విశాఖపట్నం నుంచి కొత్తూరి శ్రీనివాస్, అనకాపల్లి నుంచి సనపల అన్నాజీరావు, కాకినాడ నుంచి కేబీఆర్ నాయుడు, అమలాపురం నుంచి ఎం వెంకట శివప్రసాద్, రాజమహేంద్రవరం నుంచి ముషిని రామకృష్ణ, నర్సాపురం నుంచి జెట్టి గురునాథరావు, ఏలూరు నుంచి కె బాపిరాజు, మచిలీపట్నం నుంచి కొరివి వినయ్ కుమార్, విజయవాడ నుంచి D Muralimohan Rao, Guntur Gangisetty Umashankar, Narasaraopet V Gurunatham, Bapatla Sripathi Prakasam, Ongole U Venkatrao Yadav, Nandyal Bandi Zakaria, Kurnool నుంచి PM Kamalamma, Anantapuram N Srihariprasad, Hindupuram Sheikh Sattar, Kadapa నుంచి ఎం సుధాకర్ బాబు, నెల్లూరు నుంచి ఎం రాజేశ్వరరావు, తిరుపతి షేక్ నజీర్ అహ్మద్, రాజంపేట ఎన్ తులసిరెడ్డి, చిత్తూరు రాంభూపాల్ రెడ్డిలకు బాధ్యతలు అప్పగించారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన ys sharmila వైఎస్ఆర్టీపీని కూడా హస్తం పార్టీలో విలీనం చేశారు. అయితే షర్మిలకు ఇప్పటి వరకు ఎలాంటి బాధ్యతలు అప్పగించలేదు. తనకు ఏ బాధ్యతలు అప్పగించినా స్వీకరించేందుకు సిద్ధమని ఆమె ప్రకటించారు. అయితే షర్మిలకు ఏపీ పీసీసీ చీఫ్ బాధ్యతలు అప్పగిస్తారనే చర్చ జరుగుతోంది. అయితే దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. తాజా పరిణామాలను బట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.